చాలా మంది ఆ ఊరికి సంబంధించినటువంటి వాళ్ళు అందరూ కూర్చొని దువా చేస్తుంటారనమాట. వర్షం కోసం దువా చేయడానికి ఒక మైదానంలో పోతారు అందరూ. ఆ దారి నుంచి ఒక గుర్ర బండి, దాంట్లో ఒక స్త్రీ లోపల కూర్చొని ఉంటారు. ఒక కుర్రబ్బాయి అనమాట, జవాన్, అతను బండి నడుపుతుంటాడు అనమాట, గుర్ర బండి. ఫుల్ ఆమె పర్దాలో ఉంటది, గోశాల ఉంటది అనమాట. పుణ్యస్త్రీ, విశ్వాసవంతురాలు, అల్లా ఒక భక్తురాలు, హజరత్ మొహమ్మద్ సల్లాహం గారి పద్ధతిలో నడిచేటువంటి పుణ్యస్త్రీ అనమాట. వాళ్ళిద్దరూ తల్లి కొడుకు ప్రయాణం చేసి పోతుంటారు. ఆ ప్రదేశాన్ని పోయినప్పుడు వాళ్ళందరినీ చూసి ఆ అబ్బాయి బండిని ఆపి, చాలా మంది ఇక్కడ భక్తులందరూ కూర్చున్నారు, ఏమవుతుంది అని చెప్పి అడుగుతాడు అనమాట. అయ్యా మీరంతా ఇక్కడ ఎందుకు కూర్చొని ఉన్నారు, ఏం చేస్తున్నారు? అప్పుడు వాళ్ళందరూ కలిసి ఏం చేస్తారంటే, చాలా రోజుల నుంచి మా ఊర్లో వర్షాలు లేవు, బాధలు పడుతున్నాం, పంటలు లేవు, కాబట్టి దువా చేస్తున్నాము అల్లా కాడ, కానీ వర్షం వర్షించడం లేదు. సరే మీరు నా మాట ఒక మాట వింటారా? నేను దువా చేస్తాను, మీరు ఆమీన్ చెప్పండి. తర్వాత అమ్మ కాడికి పోయి, అమ్మ ఇక్కడంతా ఉండే వాళ్ళందరూ చాలా బాధపడుతున్నారు వర్షం లేక, కొద్దిగా వాళ్ళు కూడా దువా చేస్తున్నారు, నేను కూడా పోయి దువా చేసేసి వస్తానని చెప్పి అమ్మ కాడ పర్మిషన్ తీసుకొని పోతాడనమాట. వాళ్ళమ్మ కూడా అక్కడ దువా చేస్తూ ఉంటది, జికిర్ చేస్తూ ఉంటది. ఆయన పోయి, అయ్యా మీరందరూ నేను దువా చేస్తాను, మీరు ఆమీన్ చెప్పండి. సరే అని చెప్పి దువా చేస్తాడనమాట. వీళ్ళందరూ ఆమీన్ చెప్తారు. ఆయన అల్లా కాడ ప్రార్థన చేస్తాడనమాట. వీళ్ళ ఊరి గురించి, వాళ్ళ గురించి, ఆ వ్యవస్థ గురించి, ఆ కష్టాల గురించి, ఆ నష్టాల గురించి దువా చేస్తాడు. చేతులు కిందకు వదలడు, దువా అయిపోద్ది, వర్షం చాలా విపరీతంగా వర్షం వస్తుంది అనమాట. వీళ్ళకి అర్థం కాదు. ఆ అబ్బాయిని పట్టుకుంటారు, అయ్యా మేము చాలా రోజులు దువా చేస్తున్నాము, అది దువా అల్లా కాడ శాంక్షన్ అంటే దువా కబూల్ కావటం లేదు, వర్షం వర్షించడం లేదు. నువ్వు దువా చేయంగానే, నువ్వు ప్రార్థన చేయంగానే, నువ్వు దువా చేయంగానే వెంటనే వర్షం కురిచింది, ఏంది కారణం, ఏంది ఈ రహస్యం, కొద్దిగా చెప్పవా? అప్పుడు ఆ అబ్బాయి ఏం చెప్తాడంటే, నేను మా అమ్మ ద్వారా దువా చేశాను. ఓ అల్లా, నేను ఎప్పటి నుంచి చిన్నప్పటి నుంచి నేను చూస్తున్నాను, మా అమ్మ చాలా పవిత్రది, మా అమ్మ చాలా సత్యవంతురాలు, మా అమ్మ చాలా విశ్వాసవంతురాలు, మా అమ్మ సత్యం గురించి, మా అమ్మ విశ్వాసం గురించి నాకు తెలుసు కాబట్టి నేను దువా చేశాను. అల్లా తాలా ఆ దువాని అంగీకరించి వర్షాన్ని కురిపించాడు. నేను నా స్పెషల్ ఏం లేదు, నేను స్పెషల్గా ఏం దువా చేయలేదు, నాలో ఏం వింతతనం లేదు, నేనేం స్పెషల్ లేదు, మా అమ్మ ద్వారా నేను దువా చేశాను.
మా అమ్మ భక్తి గురించి, మా అమ్మ వ్యక్తి గురించి, మా అమ్మ సత్యం గురించి, మా అమ్మ విశ్వాసం గురించి, మా అమ్మ ఎంత జాగ్రత్తగా పవిత్రంగా ఉన్నిందో ఆమె పవిత్రత తనము అల్లా కాడ నేను పెట్టి దాని ద్వారా దువా చేశాను నేనా, అంతే ఇంకేం లేదు. ఆ ఊరోళ్ళంతా చాలా వాళ్ళకి కృతజ్ఞతలు చెప్పారు, చాలా సంతోషపడారు. ఎంత మంచి వాళ్ళు మీరు, ఎంత మహాత్ములు, ఎంత మీరు చేయొద్దంగానే వెంటనే అల్లా తాలా వర్షం కురిపించారంటే. కాబట్టి అల్లా ఏం చెప్తున్నా అంటే ఖురాన్లో, మన్ కాన లిల్లాహి కానల్లాహు లహు, జో అల్లా కా హో గయా అల్లా ఉస్కా హో గయా. నేను అల్లా వాళ్ళని, అల్లా నా వాడిని. మేము ఉదయం నుంచి సాయంత్రం దాకా, సాయంత్రం నుంచి ఉదయం దాకా అల్లా ఇష్టపడే పనులు మేము చేస్తున్నావా? మాతో అల్లా ఇష్టం ఉన్నాడా లేదా? ప్రతి మనిషి భూమి పైన నిలబడి దీని గురించి ఆలోచించి, నన్ను సృష్టించిన సృష్టికర్త నాతో ఇష్టం ఉన్నాడా, కోపంతో ఉన్నాడా? ఆ ఇష్టం ఉన్నాడా? నా జీవితం ఇహలోక జీవితం పరలోక జీవితం శస్య శ్యామలంగా అల్లా తాలా ప్రసాదిస్తాడు. అల్లా మాతో కోపంతో ఉన్నాడు, ఇహలోక జీవితం కూడా పరలోక జీవితం కూడా మాది నాశనం. మేము అల్లాని ఇష్టపెట్టడానికి, అల్లాని సంతోష పెట్టడానికి ప్రయత్నించాలా. అల్లాతో దువా, అల్లా తాలా మమ్మల్ని అందరికీ చెప్పే కంటే వినే కంటే అమలు చేసే భాగ్యాన్ని ప్రసాదించుగాక.